హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనందరికీ ఇష్టమైన మామిడి ఆవకాయని సింపుల్గా కప్పు కొలతలతోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ విధంగా చేసినట్లయితే కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ ఆవకాయ రుచే చాలా బాగుంటుంది కదండి. మీలో ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టమో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ముందుగా ఆవకాయ కాయని చిన్న రసాలు తీసుకుంటారండి, లేదంటే చిన్న రసాలు దొరకనట్లయితే పుల్లటి మామిడికాయలతోటైనా ఆవకాయని తయారు చేసుకోవచ్చు. కాయ మాత్రం ముదురుగా ఉండాలండి. లేత మామిడికాయలైతే పచ్చడి ఎక్కువ కాలం నిలబడదు. మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన ఉండే పొరని తీసేసుకోవాలండి. ఆవకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. లోపల ఉండే జీడి ఇంకా టెంకల్ని శుభ్రంగా తీసేసుకుని ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకుని బాగా ఎండిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని మనం తినే కూరల్లో జల్లుకుంటే మనకి విటమిన్ బి అందుతుందండి. ఆవకాయలో ఉపయోగించే ఆవాలు ఇంకా వెల్లుల్లి కళ్ళుప్పుని ఎండలో పెట్టుకోవాలండి. తడి అనేది అసలు తగలకూడదు. ఇలా క్లీన్ చేసి నీట్గా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక వెడల్పాటి పాత్రలోకి తీసుకోవాలి. ఇవి 4 కప్పులు వచ్చాయండి. 4 కప్పుల ముక్కలకి గాను ఒక 2 పెద్ద స్పూన్లతోటి వేరుశనగ నూనెని వేసుకుని ఈ వేరుశనగ నూనె అంతా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకి రోజులు గడిచిన కొలది మామిడికాయ పెచ్చు అనేది మెత్తబడకుండా క్రంచీగా ఉంటుంది. ఇలా నూనె పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాల సేపు ఈ ముక్కల బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఏ కప్పుతోటైతే కొలిచి పెట్టుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కారాన్ని తీసుకోవాలి. 3/4 కప్పు ఎండలో ఎండబెట్టుకున్న ఆవాలని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 3/4 కప్పు కళ్ళుప్పుని మెత్తగా పౌడర్ చేసుకుని వేసుకోవాలండి. ఇదే టైంలో ఒక అర స్పూను పసుపుని కూడా వేసుకోండి. వీడియో మిస్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను మెంతులని వేసుకుని ఒక కప్పు వేరుశనగ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేరుశనగ నూనె వేయడం వలన పచ్చడి మంచి సువాసనగా ఉంటుందండి. 4 కప్పుల మామిడికాయ ముక్కలకి 2 కప్పుల వేరుశనగ నూనెని వేసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు ముందు కలిపేటప్పుడు వేసుకోవాలి, మరొక కప్పు మూడవ రోజు తిరిగి కలిపినప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ మీద మూత పెట్టుకుని 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆవకాయకి ఉప్పు కారం బాగా పట్టి ఈ విధంగా ఊరుతుందండి.
ఇప్పుడు మరొక కప్పు వేరుశనగ నూనెని వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో చూసి వేసుకోవచ్చండి. మీకు ఇందులో వెల్లుల్లిని వేసుకోవాలనుకుంటే వాటిని కూడా ఎండలో పెట్టుకుని పొట్టు తీసేసుకుని వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ఆవకాయని ఒక గాజు సీసాలోకి తీసుకోవాలి. గాజు సీసాలు కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు వీటి మీద మూత పెట్టుకుని తడి తగలకుండా పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ఈ ఆవకాయ బౌల్లోకి వేడివేడి అన్నాన్ని వేసుకుని కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎంత అవసరమో అంత ఆవకాయని రోజువారీగా వాడుకోవడానికి చిన్న సీసాలో పెట్టుకుని ఎదరకు పెట్టుకుంటే మనకి ఆవకాయ అనేది తడి తగలకుండా ఉంటుంది. చూసారు కదండి, కప్పు కొలతలతోటి ఏ విధంగా ఆవకాయని తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.